క్రిస్మస్ ధ్యానాలు. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. యెషయా 9వ అధ్యాయము 6వ వచనము. క్రీస్తు పూర్వం 685వ సంవత్సరంలో శిశువుగా ఈ లోకంలో జన్మించి దేవునిగా మనుషుల మధ్య నివసించిన యేసు నీతి న్యాయముతో కూడిన రాజ్యమును స్థాపిస్తాడని యెషయా ప్రవక్త ముందుగానే ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనం ప్రకారంగా యేసు ఈ భూమి మీదకు శరీరధారి వచ్చినప్పుడు ఆయన పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొంది ఆయన రాజ్యంలో ప్రవేశించమని చెప్పాడు. ఎవరైతే మారు మనసు పొందుకుని పరివర్తన చెందుతారో వారు యేసు స్థాపించే పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు అర్హులు. యేసు ప్రభు త్వరలో వస్తాడు. ఆయన మరలా తిరిగి వచ్చినప్పుడు నీతి న్యాయముతో కూడిన రాజ్యమును స్థాపించబోతున్నాడు. ఆ రాజ్యంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన. దేవా, మీ కుమారుడైన యేసు సింహాసనాసీనుడై నీతి న్యాయముతో కూడిన రాజ్యమును స్థాపిస్తాడని విశ్వసిస్తున్నాము. ఆమేన్. నేటి సూక్తి: యేసుక్రీస్తు స్థాపిస్తాడు క్రొత్త రాజ్యము, అది నీతి న్యాయముతో కూడుకున్న రాజ్యము.